రైట్, ఇక తెలంగాణ హైకోర్టుకు ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలంగాణ హైకోర్టు అనేది ఒక కీలక అంశం అనేది అయితే అందరికీ తెలంగాణ ఆరోవల్ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే ఈ హైకోర్టుకి సంబంధించి హైకోర్టు అనేది హ్యాకర్స్ హ్యాక్ చేయడం జరిగింది. అది కూడా ఏంటో కాదు, హైకోర్టు వెబ్సైట్ ని హ్యాకర్స్ హ్యాక్ చేయడంతో హైకోర్టు అధికారులు అయితే ఉక్కిరిబిక్కిరి అవుతున్నారని చెప్పొచ్చు. అయితే ఏదైతే ఆధార్ కాపీ డౌన్లోడ్ చేయంగా అది వెంటనే ఆ దానికి సంబంధించి ఆధార్ కాపీ డౌన్లోడ్ చేయంగా బెట్టింగ్ యాప్స్ లోకి ఆ వెబ్సైట్ లోకి తీసుకెళ్లడంతో అధికారులందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడ్డారనే చెప్పొచ్చు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ అనేది చాలా ఎంత పెద్ద క్రైమో మనందరికీ తెలిసిన విషయమే. బెట్టింగ్ యాప్స్ సృష్టించిన విధ్వంసం అంతా ఇంత కాదు, ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు, కొన్ని కుటుంబాలు అయితే రోడ్డున పడ్డాయనే చెప్పొచ్చు. సెలబ్రిటీస్ నుంచి గల్లీలో ఉన్న ఎవరైతే ఆ పిల్లలు ఉన్నారో వాళ్ళందరి దాకా బెట్టింగ్ యాప్స్ అనేది ప్రాణాలు తీసిన ఇష్యూ అనే కూడా చెప్పొచ్చు. సో ఈ ఢిల్లీ సంబంధించి చాలా వరకు కూడా ఆరోపణలు వచ్చాయి. బట్ ఇక హైకోర్టు విషయానికి వస్తే మాత్రం హైకోర్టు వెబ్సైట్ ని హ్యాక్ చేసిన నేపథ్యంలో చాలా వరకు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి కూడా అధికారులు మనకు తెలియజేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా హైకోర్టు వెబ్సైట్ హ్యాక్ అవ్వడంతో అధికారులంతా ఒక్కసారిగా ఉక్కిరిబిక్కిరైన పరిస్థితి కూడా హైకోర్టులో నెలకొందనే చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ చాలా వరకు ఒక్కసారి ఆధార్ కార్డ్ డౌన్లోడ్ అవ్వకపోగా బెట్టింగ్ యాప్స్ లోకి వెళ్ళిపోగా ఖచ్చితంగా ఇది సైబర్ క్రైమ్ నేరగాళ్ళ పనే అని చెప్పేసి అయితే అధికారులకు అప్పటికప్పటికే అర్థమైంది. ఆ సిబ్బంది మొత్తం వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయగా పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఇప్పటికే తనిఖీలు కూడా ఖచ్చితంగా వారి స్టైల్లో అయితే నిర్వహించడం జరిగింది. అయినా కూడా ఇది ఇంకా కంటిన్యూషన్ అవుతూనే ఉంది తప్ప దీనికి సంబంధించి ఇంకా ప్రూఫ్స్ కావచ్చు, ఆధారాలు కావచ్చు, ఇంకా ఏవి కూడా దొరకలేని పరిస్థితి కూడా హైకోర్టులో నెలకొందనే చెప్పొచ్చు. ఆ సిబ్బంది అంతా ఓవరాల్ గా ఒక్కసారిగా ఉలిక్కి పడడంతో అక్కడికక్కడ అన్ని వెబ్సైట్లు కూడా ఆగిపోయే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఏకంగా హైకోర్టు వెబ్సైట్ కూడా హ్యాక్ అయింది అని అంటే అసలు తెలంగాణ హైకోర్టు ఏ విధంగా ఉంది, ఏ విధంగా పనిచేస్తుంది, అసలు ఒక వెబ్సైట్ హ్యాక్ అవ్వడానికి, తెలంగాణ వెబ్సైట్ హ్యాక్ అవ్వడానికి సైబర్ క్రైమ్ వాళ్ళకి ఏం అసలు ఏం వస్తుంది అనేది కూడా చాలా వరకు ఇదొక ప్రశ్నార్థకంగా మారిందనే చెప్పొచ్చు. మీరు హిట్ టీవీలో కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కమెంట్ చేయండి, అసలు హ్యాక్ అవ్వడానికి రీజన్ ఏమై ఉంటుంది అనేది కూడా చాలా వరకు ఇక్కడ ఒక ఆలోచించాల్సిన అంశం అనేది చెప్పుకోవచ్చు. ఎంత ఎంతవరకు అంటే దాదాపుగా మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు హైదరాబాద్ లో చాలా వరకు ఎన్ని జరిగిన ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా తెలంగాణ హైకోర్టుకి హ్యాక్ అవ్వడానికి రీజన్ చాలా వరకు ఆ మనకు ఖచ్చితంగా సైబర్ నేరగాళ్ల పనే. ఇది ఒక డిపార్ట్మెంట్ ని, ఒక అధికారం, ఒక ఏదైతే ఒక ప్రభుత్వాన్ని ఇష్యూ అవ్వడానికి సైబర్ నేరగాళ్లకు ఏమంత అవసరం వచ్చింది? ఒక పర్సనల్ గా, ఒక ప్రైవేట్ గా ఒక మనిషిని తీసుకోవడం అన్న అర్థం ఉంది, అది డబ్బుల కోసం కావచ్చు, ఇంకేదాని కోసం కావచ్చు అని అనుకోవచ్చు. బట్ ప్రభుత్వ వెబ్సైట్ చూసి ప్రభుత్వ వెబ్సైట్ ని వాడుకోవడానికి కావాల్సిన అసలు ఏం దొరుకుతుంది వాళ్ళకని చెప్పేసి అయితే చాలా వరకు మీరు అనుకుంటూ ఉంటారు. బట్ ఇక్కడ ఒక ఆ హ్యాక్ అయిన ఆ వెబ్సైట్కే సెక్యూరిటీ లేని నేపథ్యంలో ఇప్పుడు ఆ సామాన్య సాదా సీదా ప్రజలకు వాళ్ళ మొబైల్ ఫోన్స్కి కావచ్చు, లేకపోతే వాట్సాప్ లింక్లకు కావచ్చు, ఈ సోషల్ మీడియా అనేది ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకే యూజ్ చేయాలని చెప్పేసి కూడా సాధారణ ప్రజలకు ఖచ్చితంగా ఇది తెలియాల్సిన అంశం అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే అంత పెద్ద ప్రభుత్వంలో ఉన్న వెబ్సైట్కే సెక్యూరిటీ లేని అంశం అనేది మనకి ఇక్కడ ఆలోచించాల్సిన ప్రశ్న అని కూడా మనకు అర్థమయ్యే సిచ్యువేషన్స్ ఈ సినారియోల వల్ల అర్థమవుతుందని చెప్పొచ్చు. మరి అసలు చూడాలి, ఆ పోలీసులు అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు. ఆ సిబ్బంది కూడా అటు సైబర్ సైమ్ సెక్యూరిటీ కావచ్చు, లేకపోతే హైదరాబాద్ పోలీసులు ఏదైతే ఆ మూడు కంటోన్మెంట్లు ఉన్నాయో ఆ కంటోన్మెంట్కి సంబంధించి ఇటు రాచకొండ కావచ్చు, లేకపోతే సికింద్రాబాద్ పోలీసులు కూడా కావచ్చు, చాలా వరకు ఆ కంట్రోల్ కమాండ్ నుంచి కూడా చాలా వరకు వాళ్ళు తనిఖీలు చేస్తున్న నేపథ్యంలో కూడా ఇప్పటికీ అది అంతు చిక్కని ప్రశ్నగానే మారిపోయింది. అసలు ఏ విధంగా చేస్తున్నారు? గత కొద్దిసేపటి క్రితమే ఈ హ్యాక్ అనేది జరగడం అయితే చూడింది. ఓవరాల్ మీడియాని మొత్తం షేక్ చేస్తుంది ఈ హ్యాక్ అనే ఇష్యూ. మరి అసలు చూడాలి ఏ విధంగా పోలీసులు తనిఖీలు నిర్వహించారే తప్ప ఇంకా ఏ విధంగా అనేది బయటకు వస్తుంది అనేది కూడా చూడాల్సి ఉంది. మరి హైకోర్టు హ్యాక్ అయిన విషయానికి అంటే వెబ్సైట్ విషయానికి మరి లాయర్లు కావచ్చు, లేకపోతే అక్కడ సిబ్బంది కావచ్చు, చాలా వరకు ఆ ఇబ్బంది పాలవుతున్నారు. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ అనేది చాలా వరకు పెద్ద అంశం అనే చెప్పొచ్చు. ఎందుకంటే అదొక సముద్రం, ఒక్కసారి అందులో పడ్డామంటే ప్రాణాలు పోవడమే తప్ప మనకు తిరిగి వచ్చింది ఏం లేదని చెప్పేసి కూడా ఈ విషయంలో మనకు అర్థం అవ్వాల్సిన పరిస్థితి అని కూడా చెప్పొచ్చు. వీడియో నరేందర్తో Shweta Gangadhar, Hit T V high court.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.